ఈ ఆంధ్రప్రదేశ్లో యానాదులను గుర్తించి రాజకీయంగా సపోర్ట్ చేసిన పార్టీకే మా మద్దతు ఉంటుంది. ఈ రాష్ట్రంలో 10 నుంచి 12 లక్షల జనాభా కలిగిన మైదాన ప్రాంత గిరిజనులలో యానాదులు ప్రథములు. అయినప్పటికీ వీరు చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, కడప, వెస్ట్ ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎక్కువగా నివసిస్తారు. చేపలు పట్టడం, ఎలుకలు పట్టడం, పాసి పనులు చేసుకోవడం, ఇతర పనులు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరికి ఉండడానికి ఇల్లు స్థలాలు లేక కాలువ కట్టలమ్మటి, చెరువులమ్మటి వేసుకొని నివసిస్తున్నారు. వీరికి రాజకీయ ప్రాధాన్యత బట్టి కలిగించలేదు. 70 సంవత్సరాల చరిత్రలో ఓటు బ్యాంక్ అని గుర్తించారు కాబట్టి ఈ రోజు కూడా వాళ్ళకి ఎలాంటి డైరెక్టర్లు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు కూడా ఇవ్వలేదు. కానీ లాస్ట్ పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు కలిసినప్పుడు బాపట్లో ఆయన మీలాంటి వాళ్ళు వస్తే ఎమ్మెల్సీ ఇస్తాము, లేదంటే యానాది కార్పొరేషన్ ఐటీఐ గుంటూరులో పొడిగిచ్చి డబ్బులు ఇస్తాము, 90% సబ్సిడీ లోన్స్ ఇస్తున్నారు. ఈ రోజుకి ఎలాంటి లోన్స్ కానీ ఏమి రాలేదు. అంతకుముందు మత్స్యకార సంబంధించినటువంటి మా జీవన వృత్తి అయినటువంటి మా యానాద సోదరులు చేపలు పట్టేవాళ్ళు. గతంలో వలలు, సైకిళ్ళు, టీవీఎస్లు, బాక్సులు ఇచ్చేవాళ్ళు. తర్వాత వారికి మత్స్యకార కార్డు ఇచ్చేవాళ్ళు. కార్డులు కానీ లోన్లు కానీ లేవు. ఎప్పుడైతే బీసీ కార్పొరేషన్ 56 సంఘాలు పెట్టారో అప్పుడు మమ్మల్ని దూరంగా పెట్టారు. ప్రభుత్వం నుంచి వాళ్ళకి వచ్చే 10,000 రూపాయలు కూడా మాకు ఇవ్వలేదు. కరోనా టైంలో మా వాళ్ళు దుర్భరంగా జీవితాన్ని అనుభవించారు. ఎలాంటి ఇది లేకుండా, తినడానికి తిండి లేకుండా ఇబ్బంది పడ్డారు. అయినప్పటికీ మా యానాది కార్పొరేషన్ ఇస్తానని చెప్పి చేయలేదు. దానికి తోడు గతంలో 2 మీటింగ్లు పెట్టి మా వాళ్ళు ఆశపడి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు కదా అనే ఉద్దేశంతో 2 కూటముల 3 మీటింగ్ పెట్టి ఆయన్ని ఇది చేసినప్పటికీ ఈ రోజు కూడా ఎమ్మెల్సీ కానీ అట్లీస్ట్ యానాది కార్పొరేషన్ కానీ అనౌన్స్ చేయలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి యానాదుల మీద అంతా ప్రేమ ఉందో అర్థమవుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎవరైతే మా యానాది కార్పొరేషన్ ఇస్తారో వారికి మా యానాది హక్కుల పోరాట సమితి తరఫున మద్దతు ఇస్తామని తెలియపడడం జరిగింది.